ఓవైపు బీసీలకు రిజర్వేషన్ పెంపు అంశంపై న్యాయస్థానాల్లో విచారణ జరుగుతుండగా, మరోవైపు ఎలక్షన్ కమిషన్ స్థానిక ఎన్నికల ప్రక్రియను కొనసాగిస్తుంది. స్థానిక ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులకు ఉండాల్సిన అర్హతలు, వారు వెచ్చించాల్సిన వ్యయాలపై గైడ్ లైన్స్ విడుదల చేసింది. పోటీ చేసే గ్రామంలోనూ స్థానిక నియోజకవర్గంలో ఓటు హక్కు కలిగి ఉండి నామినేషన్ల పరిశీలన తేదీ నాటికి 21 ఏళ్ల నిండిన వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఎయిడెడ్, స్థానిక సంస్థల్లో పనిచేసే ఉద్యోగులను కూడా అనర్హులుగా ఎస్ఈసి ప్రకటించింది. జెడ్పీటీసీ అభ్యర్థుల ప్రచార ఖర్చు 4 లక్షలు, ఎంపీటీసీ అభ్యర్థుల ప్రచార ఖర్చు 1.5 లక్షలుగా నిర్ధారించింది. 5,000 కంటే జనాభా ఎక్కువగా ఉంటే సర్పంచ్ అభ్యర్థులు 2.5 లక్షలు, 5,000 కంటే జనాభా ఎక్కువగా ఉండే సర్పంచ్ అభ్యర్థులు 2.5 లక్షలు, 5,000 కంటే జనాభా తక్కువగా ఉండే సర్పంచ్ అభ్యర్థులు 1.5 లక్షల వరకు ఖర్చు పెట్టవచ్చు. అలాగే 5,000 కంటే ఎక్కువ జనాభా ఉన్న గ్రామంలో ఉన్న వార్డు సభ్యులైతే 50,000 రూపాయలు, 5,000 కంటే తక్కువ జనాభా ఉండే వార్డు సభ్యులైతే 30,000 రూపాయలు మాత్రమే ప్రచారానికి ఖర్చు చేయాల్సి ఉంటుంది. అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచార ఖర్చు కోసం ప్రత్యేక బ్యాంకు ఖాతా తెరిచి లెక్కలు పొందుపరచాల్సి ఉంటుంది. పోటీ చేసిన ప్రతి అభ్యర్థి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా 45 రోజుల్లో తమ ప్రచార ఖర్చు వివరాలను రాష్ట్ర ఎన్నికల కమిషన్కు సమర్పించాలి. ఎన్నికల నిబంధనలను అతిక్రమిస్తే పదవులు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ కేటగిరీని బట్టి బ్యాంకులో కొంత నగదును డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. జెడ్పీటీసీ స్థానానికి పోటీ చేసే జనరల్ అభ్యర్థి 5,000, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా అభ్యర్థులు 2,500 రూపాయలు డిపాజిట్ చేయాలి. ఎంపీటీసీ స్థానానికి పోటీ చేసే జనరల్ అభ్యర్థి 2,500, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా అభ్యర్థులు 1,250, సర్పంచ్ జనరల్ అభ్యర్థి 2,000, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు 1,000, వార్డు సభ్యులు జనరల్ అయితే 500, ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులైతే 250 డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రభుత్వానికి ఎలాంటి బకాయిలు ఉండకూడదు. అయితే ఇంటి పన్ను, ఆస్తి పన్ను, పంచాయతీ పన్ను బకాయిలతో పాటు విద్యుత్ బిల్లులు కూడా చెల్లించి రసీదులు సిద్ధం చేసుకోవాలి. కుల, ఆదాయ సర్టిఫికెట్లు కూడా సిద్ధంగా ఉంచుకోవాలి.